Welcome to our channel. మనం కొత్తగా ఐపీఎల్ టాక్స్ అనేవి మొదలేసాం కదా, దాంట్లో భాగంగా ఈరోజు మనం ఎస్ఆర్హెచ్ మరియు ఎల్ఎస్జి మ్యాచ్ గురించి మాట్లాడుకుందాం. ఫ్యాన్స్ మరియు మిగతా ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఆశగా పెట్టుకున్నారు ఈసారి ఎస్ఆర్హెచ్ గెలుస్తుందని. దానికి భిన్నంగా ఎల్ఎస్జి వాళ్ళు టాస్ గెలిచి బౌలింగ్ తీసుకోవడం విశేషమనే చెప్పుకోవాలి. హైదరాబాద్ గ్రౌండ్లో జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో ఎల్ఎస్జి చాలా ఘోరంగా గెలిచిందని అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎస్ఆర్హెచ్ మీద దానికి మించిన ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఓవరాల్ వరల్డ్ వైడ్గా. ఎస్ఆర్హెచ్ ఈసారి మూడు వందలు కొడుతుంది అండ్ మిగతా ఫ్యాన్స్ అందరూ కూడా ఇదే అనుకున్నారు. కానీ ఎల్ఎస్జి బౌలర్స్ మాత్రం దీనికి ధీటుగా సమాధానం చెప్పారనే చెప్పుకోవాలి. పవర్ ప్లేలోనే దాదాపుగా రెండు వికెట్లు తీసుకొని హెడ్ మరియు క్లాసన్ వికెట్ను చాలా విచిత్రంగా అవుట్ చేసి ఎల్ఎస్జి ముందడుగులో నిలిచింది. రెండు వందలు కూడా స్కోర్ చేయలేని ఎస్ఆర్హెచ్ నూట తొంభైతో ఆగిపోయి ఫ్యాన్స్ అందరినీ నిరాశపరిచిందని చెప్పాలి. అదీగాక హైదరాబాద్ గ్రౌండ్లో ఇది ఎక్స్పెక్ట్ చేయటం ఫ్యాన్స్ అందరికీ చాలా అంటే చాలా ఘోరంగా అనిపించిందని అయితే చెప్పుకోవాలి. ఎల్ఎస్జి బ్యాటింగ్ కూడా చాలా అద్భుతంగా చేశారని అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఎస్ఆర్హెచ్ బౌలర్ వీళ్ళని అడ్డుకోలేకపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఎస్ఆర్హెచ్ ఒక టార్గెట్ని ఫిక్స్ చేసిందో అది నిర్ణీతమైన ఓవర్లలో ఎల్ఎస్జి అయితే పూర్తి చేసింది. కానీ అందరూ ఆలోచించే విషయం ఏంటంటే అసలు ఎస్ఆర్హెచ్కి తప్పు ఎక్కడ జరిగింది? మొదటి మ్యాచ్ గెలిచిన గర్వమా, లేకపోతే రెండో మ్యాచ్ ఆడలేని నిరుత్సాహమా అని ఎవరికీ అర్థం కాలేదు. రెండు ఒకటే గ్రౌండ్ మరియు రెండు కూడా ఎస్ఆర్హెచ్ ఫేవరెట్ ప్లేస్లు అని చెప్పుకోవాలి. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే మీరు ఎల్ఎస్జి ఎలా ట్రైన్ అయ్యారో మర్చిపోయారు. ఎల్ఎస్జిలో ఉన్న యంగ్స్టర్ బౌలింగ్ని ఎవరూ కూడా దృష్టిలో ఉంచుకోలేదు. సన్రైజర్స్ హైదరాబాద్ బ్యాట్స్మెన్ని అందరూ దృష్టిలో ఉంచుకున్నారు. దీనికి ధీటుగా ఎల్ఎస్జి వాళ్ళు చాలా అంటే చాలా మంచి గుణపాఠం అయితే నేర్పారు. ఎందుకంటే ఎవరిని తక్కువ చేయకూడదు, మ్యాచ్కి ముందలే ఏ ప్రిడిక్షన్స్ చేయకూడదు స్కోర్ని అని. మేబీ ఈ మ్యాచ్ తర్వాత స్కోర్ ఎవరూ ప్రిడిక్ట్ చేయరు. నేను ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ తప్పు ఉందని చెప్పట్లేదు, అవతల వాళ్ళ బౌలింగ్ తక్కువ అంచనా వేయొద్దు అని చెప్తున్నాను. ఇది మీరు అర్థం చేసుకున్నట్టయితే అందరికీ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అని అయితే చెప్పుకోవాలి. ఇప్పుడు కూడా చెప్తున్నాను నేను, సన్రైజర్స్ హైదరాబాద్ లైనప్ అయితే చాలా చాలా అంటే చాలా బాగుంది. నిరుత్సాహం కలిగించింది ఏంటంటే క్లాసన్ వికెట్. క్లాసన్ వికెట్ ఎంత ఘోరంగా పోయిందంటే బౌలర్ చేతికి తాకి వికెట్కి తాకింది. ఇన్ఫ్యాక్ట్ గ్రీజ్ బయట ఉన్నాడు క్లాసన్. క్లాసన్ ఉండుంటే గ్రీజ్లో మనకి తెలుసు ఏమాత్రం స్కోరు ఎంతవరకు వెళ్ళేదో అని. క్లాసన్ కూడా లేకపోవడంతో ఇంకా సన్ రైజర్స్ హైదరాబాద్కి కష్టమైన అయితే తప్పలేదని అయితే చెప్పుకోవాలి. కెప్టెన్ క్లా ప్యాట్ కమిన్స్ కూడా వచ్చి సిక్సెస్ అందించడంతో మళ్ళీ జోష్ నెలకొంది. కానీ ఆ తర్వాతే వికెట్లు కోల్పోవడంతో ఎస్ఆర్హెచ్ అభిమానులు హైదరాబాద్ గ్రౌండ్లో నిబ్బెరపోయారని అయితే చెప్పుకోవాలి. What ever ఏదైతే అదైంది. సన్రైజర్స్ హైదరాబాద్ అయితే చాలానే కష్టపడ్డారు. ఇదొక మైలురాయిగా దీటుకొని ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్తో నెక్స్ట్ మ్యాచ్లో ఆడాలని కోరుకుంటున్నాము. అండ్ మన ఛానల్లో ఇలాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. Please like, share and subscribe. అదీకాక కింద వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అయితే అక్కడ హెల్త్ అప్డేట్స్ మరియు హెల్త్ టిప్స్ అనేవి ఇస్తూ ఉంటాము ఫ్రీగా. అండ్ మీరు మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినట్టయితే అక్కడ మీకు అమెజాన్ మరియు ఫ్లిప్కార్ట్ నుంచి ప్రతి ప్రోడక్ట్ మీద ఆఫర్స్ మరియు డీల్స్ అనేవి వస్తూ ఉంటాయి. అక్కడ మనం ఆటోమేటిక్గా పోస్ట్ చేస్తూ ఉంటాం. ఒక్కసారి మన వాట్సాప్ కమ్యూనిటీలో మరియు టెలిగ్రామ్ కమ్యూనిటీలో కూడా జాయిన్ అయిపోండి.